ఎన్నిసార్లు వచ్చారు ఇప్పుడు తిరుపతికి?
నేను 50 సంవత్సరాల నుంచి నాకు ఊహ తెలిసిన తర్వాత ఇది 50వ సంవత్సరం. సంవత్సరానికి 2-3 సార్లు వస్తుంటాను. నాకు ఇది జరిగిన తర్వాత రక్తం ఉడికిపోయింది లడ్డు విషయంలో.
శ్రీవారి కల్తీ లడ్డు విషయం అంటారా?
ఇంతకుముందు లడ్డు తీసుకెళ్తే ఫ్రిడ్జ్ లేకపోయినా కూడా 1 మంత్ ఉండేది, 1 మంత్ నిల్వ ఉండేది, ఒక నెల ఉండేది. ఒక నెల పాటు ఆ ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఉండేది. గత కొంతకాలంగా నేను రెగ్యులర్గా వస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా చెప్పగలను, గత 5 సంవత్సరాలుగా లడ్డు అసలు తీసుకెళ్తే ఎవరికైనా ఇద్దామంటే కూడా అది 2-3 ఇక్కడ తీసుకెళ్ళిన తర్వాత ఏ 3 రోజులకో 4 రోజులుగా ఇంటికి వెళ్తాము, అప్పటికే పాడైపోయినట్టుగా అనిపించి వెంటనే ఇచ్చినా కూడా పాపం వాళ్ళు కూడా ఏమిటి ఇలా ఉందనేటువంటి పరిస్థితి. నిజం చెప్పాలంటే అండి, ఆయనకి డబ్బు కొదవేంటండి, ఆయనకు పొదుపు చేయడం ఏంటంటే నాకు అర్థం కాదు. సాక్షాత్తు లక్ష్మీదేవి భర్త, ఆయనకి డబ్బు కొదవ ఏంటండి? అటువంటి చోట పొదుపు ఏంటంటే నాకు అర్థం కాదు.
తక్కువ రేటుకు వస్తుందని కొన్నారంట కదా.
కక్కుర్తి అంటే అంతే కదా, కక్కుర్తి పొదుపు డబ్బులు మీకు ఎందుకంటే ఎవరికి కావాలండి? ఆయనకు డబ్బులు కొదవ ఏంటండి? డబ్బుల కోసం కక్కుర్తి పడ్డామంటే ఏంటంటే నాకు అర్థం కాదు.
కేజీ 370కి 60 రూపాయలు కొన్నారంట.
370 కాదు, ఎన్ని కొన్ని 3000 అమ్మినా సరే ఏదైతే ఫ్రెష్గా ఉందో, ఏదైతే జనాలకి ఏదైతే ఆస్వాదిస్తున్నా. అసలు ఇంకో విషయం చెప్తా మీకు, వెంకటేశ్వర స్వామి దర్శనం అవ్వకపోయినా ఆ లడ్డు ప్రసాదంలో దేవుణ్ణి చూసుకుంటాం. మేము లడ్డు తీసుకెళ్ళి ఎవరికైనా ఇస్తే ఆ లడ్డుని కొంచెం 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 ఇచ్చేవాళ్ళం పూర్వం. ఆ కొంచెం కొంచెం చూసుకొని కళ్ళకద్దుకొని మహాప్రసాదంగా తినేవారండి.
అంత మహాప్రసాదం కల్తీ అంటే మరి ఏమంటండి?
రక్తం ఉడికిపోయింది, మామూలుగా కాదు. ఈ హిందూ అనేటువంటిది ఎందుకులేండి, ఇక వదిలేస్తే మంచిది, దాని గురించి ఎక్కువ మాట్లాడకూడదు.
పోయిందా భయం పోయిందా ఇప్పుడు లడ్డు గురించి?
పోయిందని అనుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు చూశాను, మేము ఎక్కడో క్యూ కాంప్లెక్స్లో ఉంటే అక్కడికి వస్తున్నది వాసన, నెయ్యి వాసన, ఎక్కడో వైకుంఠం కాంప్లెక్స్లోకి వస్తున్నది వాసన. దాన్ని బట్టే మార్పు వచ్చిందని అనుకుంటున్నాం.
అన్నదానంలో తేడా వచ్చింది మరి?
అన్నదానం నేను పొద్దున ప్రసాదం తిన్నాను. ఇంతకు ముందు ఒక 5 సంవత్సరాల్లో మాకు ప్రసాదం కాదు కదా, చేసేవారు కాదు, నిజం చెప్తున్నా. అటువంటిది ఇవాళ మేము రాగానే ప్రసాదం తీసుకొని తిన్నా. నాకు దేవుడు అంటే పిచ్చి అండి, నాకే కాదు కొన్ని కోట్ల మందికి పిచ్చి ఆయన అంటే, దేవదేవుడు అండి ఆయన. చేతులు వణుకుతున్నాయి మాట్లాడాలంటే.
మొత్తం ఇప్పుడు అయితే సదుపాయాలు బాగుపడ్డాయి కదా.
Yes, I'm very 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 happy.
దర్శనం బాగానే అయిందా?
అయిందండి, ఏం పడలేదండి.
ఇబ్బందులు ఏమైనా పడ్డారా?
1 అవర్లో అయిపోయింది. 11:30 వాళ్ళకి నాకు దర్శనం అయిపోయింది.
మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు తిరుమలకి? ఎన్నిసార్లు వచ్చారు ఇప్పటిదాకా?
నేను నెంబర్ ఆఫ్ టైమ్స్ వచ్చానండి.
Number of times. మరి మీరు ఇన్నిసార్లు వచ్చారంటున్నారు, గతానికి ఇప్పటికి తిరుమలలో ఏమైనా మార్పులు జరిగాయా?
అసలు గతం పోల్చుకోకూడదు ఎప్పటికీ గతానికి. గతం వరస్ట్, ఇప్పుడు అంతా maintenance class.
ఓకే Okay.
That is Chandrababu. ప్రత్యక్షంగా కనబడతానండి. రూమ్స్ దగ్గర మెయింటెనెన్స్లు కానీ నీట్నెస్ కానీ. మేము లాస్ట్ మార్చి ఏప్రిల్లో వస్తే రూమ్స్లో మనుషులు పడుకోరు. డస్టు, బకెట్లు పగిలిపోయిన మగ్గెట్లు, మగ్గులు, డస్టు, మనుషులు అనేవాడు పడుకోడు.
ఓకే
అలాంటి రూమ్స్ ఇవాళ క్యారిడార్ల కాడ నుంచి నడిచే దారి, రోడ్లు అసలు ఎంత సూపర్ ఇంకంతే.
ఓకే. మరి ఇప్పుడు లడ్లు తీసుకున్నారా మీరు? మరి ఇప్పుడు లడ్డూలో కల్తీ అంటున్నారు, మరి ఇప్పుడు ఎలా ఉన్నాయి లడ్లు?
అప్పుడు కల్తీ తిని కర్మానికి వచ్చాం, ఇప్పుడు మంచిగా ఉన్నాయి.
శ్రీవారి లడ్డు విషయంలో కల్తీ జరగడం మరి గత ప్రభుత్వం గురించి ఏమన్నా మీరు అంటే శ్రీవారి దగ్గర కూడా ఇలా చేయడాన్ని మీరు ఎలా అర్థం చేసుకోవాలంట? ఇంకా
స్వామి చూడబట్టే ఇప్పుడు బాబు వచ్చారు, ఆయన 10లో ఆగిపోయాడు. అసలు చాలా మార్పు వచ్చిందండి.
రూమ్
మన ఇల్లు కూడా ఒక్కొక్కసారి నీట్గా ఉంచుకోలేమేమో, అంత బాగా చేశారు. నీట్నెస్ బాగుంది, maintenance బాగుంది, స్టాఫ్ మాట తీరు బాగుంది.
okay
ఇప్పుడు కొత్త తిరుమల చూస్తున్నాం.
okay
ఇలా ఉంటేనే మాకు ఇక్కడికి వచ్చిన ఫీలింగ్, అంటే స్వామిని నీట్గా దర్శించుకున్నాం అన్న ఫీలింగ్ మాకుంటుంది.
okay okay
మాకుండే సంతృప్తిగా మేము ఇంటికి వెళ్తాం. అది ఒక పవిత్రమైన దేవాలయము, ఆ అనుభూతి అనేది వస్తుంది ఇట్లా ఉంటే కనుక.
okay. ఎన్నిసార్లు వచ్చారు తిరుపతికి ఇప్పటిదాకా?
మేము 20-30 సార్లు వచ్చినాము.
20.
సేవ కూడా వస్తాం మేము.
ఓకే. అప్పటికిప్పటికి గత 5 సంవత్సరాలు ఇప్పటికి మార్పు వచ్చింది తిరుమలలో?
మార్పు వచ్చింది, లడ్డులో మార్పు వచ్చింది, కౌంటర్లలో కూడా కొంచెం మార్పు వచ్చింది. అసలు లడ్డు కాడ స్పందించకపోతుండే, ఒక ఇద్దరికి ఇస్తుండ్రు, లేచి వెళ్ళిపోదురు, మేము మళ్ళీ వస్తామని కౌంటర్ మూసుకుందరు. చాలా ఇబ్బంది పడుతుండే జనాలు అప్పుడు. కానీ ఇప్పుడైతే ఏమనిపిస్తలేదు అట్లా.
ఓకే, ఇప్పుడు మొత్తం బాగుందా?
ఇప్పుడు మంచిగా ఉంది, ఇప్పుడు మంచిగా ఉన్నది.
లడ్డు టేస్ట్ ఎలా ఉంది ఇప్పుడు? ఓకే. లడ్డు శ్రీవారి లడ్డు అంత పవిత్రమైంది, మీరు సేవ కూడా వస్తా ఉంటున్నారు. అంత పవిత్రమైన లడ్డు కల్తీ జరిగినప్పుడు ఒక శ్రీవారి భక్తురాలుగా మీరు అప్పుడు ఎలా బాధపడ్డారు?
చాలా బాధపడ్డాము. కానీ ఆ భగవంతుడు ఎవరు నిడిచిపెట్టాడు. ఎక్కడైతే తప్పు జరుగుతుందో అక్కడ పనిష్మెంట్ తప్పక జరుగుతుంది.
శ్రీవారి దగ్గర రాజకీయాలు చేయడం ఎలా అనిపించింది మీకు?
చాలా రాజకీయం జరిగింది. ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు కానీ ఈ టీవీ మాకు ఫిర్యాదు బాక్సులలో ఏంటి అన్నారు కానీ ఎవరు పట్టించుకోలేదు. కానీ లడ్డు దగ్గర చాలా మార్పు వచ్చింది. ఇదివరకు లడ్డు కౌంటర్ దగ్గర ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే మేము సేవకు వచ్చి చూసినాం కదా, ఒక 10 మందికి ఇద్దరు కౌంటర్ మూసుకొని వెళ్ళిపోదురు. టిఫిన్ చేసి వస్తామని, చాయ్ తాగొస్తామని ఒక దగ్గర ఒక కౌంటర్ ఒకటి ఇస్తుండ్రు లడ్డు, ఇంకొక కౌంటర్ రెండు ఇస్తుండ్రు. ఇదేంటి అంటే మేము అట్లనే ఇస్తాం, లేకుంటే పీకు అట్లా మాట్లాడుతుండ్రు.
ఇప్పుడు ఆ విధమైన ధోరణి ఉందా మరి ఇప్పుడు?
ఇప్పుడు దూరం అయినట్లు అనిపిస్తుంది.
ఇప్పుడు మొత్తం బాగానే ఉందంట.
ఇప్పుడు మంచిగా ఉంది, బాగుంది, బాగుంది.
అన్నప్రసాదం బాగానే ఉందా? నాణ్యతగా ఉందా? మొత్తం ఇప్పుడు సంతోషంగా ఉన్నారు, సదుపాయాలు అన్ని బాగున్నాయి తిరుమల.
ఇప్పుడు మంచిగా ఉంది.
ఇంతకుముందు ఎన్నిసార్లు వచ్చారు తిరుమలకి?
తిరుమల చాలాసార్లు
చాలా సార్లు వచ్చారా? అప్పటికిప్పటికి ఏమైనా తేడా వచ్చింది తిరుమలలో?
ఇప్పుడు తేడా కనపడుతుంది, లడ్డూలో తేడా కనపడుతుంది.
ఏం కనపడుతుంది? ఏం తేడా అంటే రుంగు రుచి అన్నా?
అది కాదు, అదేమో మిక్సింగ్ లడ్డు, ఇది ఒరిజినల్ లడ్డు బాగుంది.
ఇది ఒరిజినల్ అంటే ఇది ఇంతకుముందు అలా లేదా?
ఒరిజినల్ లడ్డు ఇంతకుముందు
అంటే కల్తీ జరిగిందన్నప్పుడు ఏదో వాదనలు వచ్చా విన్నారా? విన్నప్పుడు ఏమనిపించింది మీకు?
నిజమే అనిపించింది.
నిజమే అనిపించిందా? ఇప్పుడు ఆ భయం పోయిందా మరి?
భయం పోయింది, కానీ భయం పోయి తీసుకున్నాం అది.
అన్నప్రసాద్ ఇవన్నీ బాగున్నాయా? ఓకే, అన్నప్రసాద్ అన్ని బాగానే ఉన్నాయా?
ఓకే ఓకే అన్నం.
ఓకే. ఎన్నిసార్లు వచ్చారు ఇప్పటిదాకా తిరుపతికి?
40 సంవత్సరాల నుంచి వస్తున్నాం.
40 సంవత్సరాలు. ఈ 40 సంవత్సరాలు ఇప్పుడు మీకు గడిచిన 5 సంవత్సరాలకి ఇప్పటికైనా తేడా వచ్చిందా?
చాలా తేడా ఉంది.
ఏమేమి తేడా వచ్చిందంటారు?
లడ్డూలు ఇక్కడ ఈ సంవత్సరం రాగానే గుడి ఆవరణలో స్మెల్ వచ్చింది.
నెయ్యి స్మెల్ వచ్చింది, ఇందాక రాకపోయేది, ఇప్పుడు చాలా స్మెల్ వచ్చింది.
అంటే గతంలో నెయ్యి ఇట్లా రాలేదు స్మెల్.
ఇంత స్మెల్ రాలేదు. ఈ గుడి ఆవరణలో కాలు పెట్టగానే నెయ్యి వాసన వచ్చేది, లడ్డు వాసన వచ్చేది. ఇన్ని సంవత్సరాలు కూడా ఇప్పుడు మళ్ళీ నెయ్యి వాసన వచ్చిందంటే ఇప్పుడే వచ్చింది లడ్డు వాసన.
అంటే గత 5 సంవత్సరాలు లేదంటారు.
ఏం లేదు, ఇప్పుడైతే చాలా బాగుంది,
ఓకే, అంతేగా అన్నప్రసాదం కూడా క్వాలిటీ నాణ్యత అంతా బాగానే ఉందా?
చాలా బాగుంది, చాలా బాగుంది,
స్వామివారి దర్శనం ఇబ్బందులు అయిందా, బాగానే ఉందా?
అంతా చాలా బాగుంది.
ఒక శ్రీవారి భక్తుడుగా లడ్డు కల్తీ జరిగింది అన్నప్పుడు మీరు ఏమనుకున్నారు అసలు?
చాలా ఘోరం అది, అన్యాయం అది.
ఇప్పుడు భయం పోయిందా మరి?
ఇప్పుడు ఏం భయం లేదు. ఇంకా చంద్రబాబు నాయుడు వచ్చాడు కదా, పవర్ఫుల్గా చేస్తాడు, దేనిలో మాత్రం లోటు రానియాడు.
ఓకే, ఓ పక్క ఐఏఎస్ ఈవో శ్యామలరావు గారికి అప్పగించి మొత్తం బాగానే చేస్తున్నారు ఇక్కడ.
అంత చాలా బాగా చేస్తున్నారు, చాలా సంతృప్తి ఉంది.
మొత్తం ఇప్పుడు సంతృప్తి ఉన్నారు అయితే. ఓకే.
లడ్డు ఎలా ఉందండి?
లడ్డు చాలా సూపర్ అండి. ఇంతకు ముందు అయితే లడ్డు, అది లడ్డు టేస్ట్ లేదు, అది విడిపోయి మొత్తం బూందీలాగా అయిపోయి ఏమాత్రం టేస్ట్ లేదు. ఇప్పుడు మేము తిరుపతిలో ఎంటర్ అయిన నుండి ఎలాగ వస్తుంది గుమ్మ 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 ఎప్పుడు తిన్నాం అనిపిస్తుంది సార్.
ఓకే
నిజం రియల్ సార్ ఇది. ఇది గవర్నమెంట్ పార్టీ కోసం కాదు సార్ నేను చెప్పేది.
ఓకే,
యథార్థంగా ఇంతకు ముందు అసలు ఇంతకు ముందు పూర్వం ఎంత బాగుండేదో అంతకన్నా బాగుంది సార్. ఇప్పుడు ఆ జగన్ గారి పరిపాలనప్పుడు మాత్రం ఏం చేశారో తెలియదు కానీ అసలు లడ్డు అంటే అసహ్యం పుట్టిందండి నిజం.
ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు రుచి చూశారు కదా.
సూపర్ అండి,
ఓకే, ఇంకోటి స్వామివారి అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
అన్ని సూపర్ అండి. ఇప్పుడు మేము ఇంతకు ముందు వచ్చేటప్పుడు హాల్లో ఉండే చిన్న పిల్లలతో ఏడ్చారు, బిస్కెట్ లేదు పాలు లేదు. ఇప్పుడు హాల్లో తెచ్చారండి ప్రసాదము, ఆ ప్రసాదం కడుపు నిండిపోయిందండి.
ఓకే, తిరుమల శ్రీవారి మహాప్రసాదమైనటువంటి లడ్డు కల్తీ జరిగిందని కానీ మీకు అసలు ఏమనిపించింది?
ఎప్పుడు ఇది లేదండి. చాలా డిసప్పాయింట్. మీ వెంకటరమణ స్వామికి నమ్మిన స్వాములందరూ చాలా డిసప్పాయింట్ అయిపోయారు. చాలా ఇది ఎందుకు ఇలా ఎంత మహాపాపానికి ఎందుకు ముడికట్టారు, తప్పు, అంత మంచి దేవుడిది ఇలా చెడ్డ పేరు ఎందుకు తెచ్చారని చాలా బాధపడ్డాం. కానీ ఇప్పుడు చూసాం, మాకు తృప్తి అయిపోయింది, మారింది.
ఓకే.